దేవుడి నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట వాక్యం సెలవిస్తూ ఉంది. యిర్మీయా గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయము పదో వచనం, మిమ్మును గూర్చి నేను పలికిన శుభవార్త నెరవేర్చి ఈ స్థలమునకు మిమ్మును తిరిగి రప్పించునట్లు నేను మిమ్మును దర్శింతును. ఎంత అద్భుతమండి! దేవుడు తన బిడ్డలని దర్శించుతున్నాడంట. దేవుడు తన బిడ్డల్ని దర్శిస్తాడంట. దేవుడు తన ప్రజలని దర్శించినటువంటి మాట నయోమి విని మరలా తన ప్రాంతానికి వచ్చి ఉంది. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు నీతోనే అంటూ ఉన్నాడు, నేను మిమ్మును దర్శింతును అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. దేవునికి దూరముగా ఉన్నారా? దేవునికి దూరముగా ఉన్నారా? దేవుని సేవకులకి దూరముగా ఉన్నారా? మందిరానికి దూరముగా ఉన్నారా? ప్రార్థనకి దూరముగా ఉన్నారా? ఎక్కడ ఉన్నప్పటికీ దేవుడు అంటున్నాడు ఇక్కడ, మిమ్మును గూర్చి నేను పలికిన శుభవార్త నెరవేర్చి ఈ స్థలమునకు మిమ్మును తిరిగి రప్పించినట్లు నేను మిమ్మును దర్శింతును. ఏంటి ఈ శుభవార్త? దేవుడు ఈ సంవత్సరంలో నీకిచ్చిన వాగ్దానము ఆయన ఖచ్చితంగా నెరవేరుస్తాడు. దేవుని బిడ్డలారా, మాట ఇచ్చి నెరవేర్చే నీ దేవుడు నిన్ను దర్శిస్తున్నాడు. నీకిచ్చిన మాటను, ఈ శుభవార్తను నేను నెరవేరుస్తాను అని చెప్పేసాని. ఎంత అద్భుతమైనటువంటి మాట ఈ ఉదయకాల సమయంలో దేవుడు నీకు తెలియజేస్తూ ఉన్నాడు. అంతేకాదు, ఆయన మాట్లాడుతున్నటువంటి మాట యోహాను సువార్త పదకొండవ అధ్యాయము నలభయో వచనము, నీవు నమ్మినేడలా దేవుని మహిమ చూతువని నేను నీతో చెప్పలేదా అని ఆమెతో నేను. లాజరు మరణించుతున్నాడు అక్కడ, మరణించాడు లాజరు. వారి సహోదరులు ఏడుస్తూ ఉన్నారు అక్కడ. కానీ దేవుడు యేసు అంటున్న మాట, నీవు నమ్మినేడలా దేవుని మహిమ చూస్తావంటున్నాడు. మహిమ చూశారా లేదా దేవుని బిడ్డలారా? చూశారు. అలాగే నీవు నమ్ము, దేవుడు నీకిచ్చినటువంటి ఈ యొక్క శుభవార్తని ఆయన నెరవేర్చడానికి నిన్ను దర్శించబోతూ ఉన్నాడు. అంతేకాదు, వాక్యం సెలవిస్తూ ఉంది కదా, మత్తయి సువార్త పదిహేడవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం, మీకు అసాధ్యమైనది ఏది నుండదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని వారితో ఆ నేను. నీవు నమ్మినట్లయితే నువ్వు దేవుని మహిమను చూస్తావు. అలాగే నువ్వు నమ్మినట్లయితే నీకు అసాధ్యమైనది ఏది ఉండదు. నువ్వు ఏది కావాలని దేవుణ్ణి అడుగుతూ ఉన్నావో, ఏది జరగాలని నువ్వు దేవుణ్ణి మొరపెడుతూ ఉన్నావో, సమస్తము సాధ్యం చేసే దేవుడు నీ ద్వారా నీ ద్వారా కూడా ఆయన సాధ్యపరుస్తాడు.
వాక్యం సెలవిస్తా ఉంది ఈ దినమున ఉదయకాల సమయంలో. దేవుని బిడ్డలారా, ముప్పై ఏడవ కీర్తన ముప్పై నాలుగవ వచనములో, యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము, ఆయన మార్గమును అనుసరించుము, భూమిని స్వతంత్రించుకున్నట్లు ఆయన నిన్ను హెచ్చించును, భక్తిహీనులు నిర్మూలము కాగా నీవు చూచెదవు. ఎంత అద్భుతమైన మాట. దేవుడు నిన్ను హెచ్చిస్తూ ఉన్నాడు. ఆ రీతిగా దేవుడు నిన్ను దర్శిస్తున్నాడు. దేవుని బిడ్డలారా, నువ్వు భూమిని స్వతంత్రించుకొనున్నట్లుగా దేవుడు నిన్ను హెచ్చిస్తున్నాడు. భక్తిహీనులు నిర్మూలము కాగా నీవు చూచెదవట. ఎంత చక్కని శుభవార్త దేవుడి ఉదయకాల సమయంలో ఆయన నీకు తెలియజేస్తూ ఉన్నాడు. నీవు నమ్మినట్లయితే దేవుని బిడ్డలారా సమస్తము సాధ్యమే. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఇదే. అపొస్తలుల కార్యము పద్దెనిమిదవ అధ్యాయము పదవ వచనము, నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయుటకు నీ మీదికి ఎవడునూ రాడు. దేవుని బిడ్డలారా, నీకు నీ కుటుంబానికి దేవుడు తోడుగా ఉన్నాడు. మీకు హాని చేయడానికి ఎవ్వడు కూడా రాడు. అలాగున్న దేవుడు మీ జీవితంలో గొప్ప కంచెను వేసి ఉన్నాడు, గొప్ప అద్భుతము చేయబోతూ ఉన్నాడు. అటువంటి అద్భుతము మీ కుటుంబంలో జరగాలి అంటే నీవు నమ్ము దేవుని మహిమని. నీవు నీ కుటుంబము ఈ ఉదయకాల సమయంలో చూచుదురుగాక. ఆమేన్.